మహమ్మద్ ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు తగవని, ఇస్లాం అంటే శాంతికి చిహ్నమని, స్వాతంత్ర భారతదేశంలో ఇతర మతాలను కించపరిచే హక్కు ఎవరికీ లేదని, ముస్లిం మనోభావాలను గాయపరుస్తూ మహమ్మద్ ప్రవక్తపై రామ్గిరి బాబా చేసిన అనుచిత వ్యాఖ్యలను భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి నాయకుడు షేక్ సుభానీ ముస్లిం పెద్దలతో కలిసి ఖండించారు. శనివారం మండల కేంద్రం దుగ్గిరాల ముర్తుజానగర్లో ముస్లిం పెద్దలతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సుభాని మాట్లాడుతూ, రాజ్యాంగ పరంగా ఎవరికి వారు వారి మతాలను గౌరవించుకుంటూ ఇతర మతాలను గౌరవించాలే కానీ పరమత సహనంతో విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న జాతులు కలిసి వసుదైక కుటుంబంగా విరాజిల్లుతున్న భారతదేశంలో కుల మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఆయా వర్గాల మనోభావాలను కించపరిచే అనుచిత వ్యాఖ్యలు సరికాదన్నారు. ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేవారిని కఠినంగా శిక్షించాలని అన్నారు. ముస్లిం పెద్దలు షేక్ జానీ సాహెబ్ మాట్లాడుతూ, మహమ్మద్ ప్రవక్తపై అనుచిత వ్యాఖ్యలు చేయటమంటే అల్లాను నిందించటంతో సమానమని, రామ్గిరి బాబా తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ కోరాలని హితవు పలికారు. సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ రషీద్ సాహెబ్, షేక్ హుస్సేన్ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
మహాప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద అనుచిత వ్యాఖ్యలు తగదు. ఇస్లాం అంటే శాంతికి చిహ్నం. స్వాతంత్ర భారతదేశంలో ఇతర మతాలను కించపరిచే హక్కు ఎవరికీ లేదు. ముస్లిం మనోభావాలను గాయపరుస్తూ మహమ్మద్ ప్రవక్త గారిపై రామ్గిరి బాబా గారు చేసిన అనుచిత వ్యాఖ్యలను మేమంతా ఖండిస్తున్నాము. ఇతర మతాలను గౌరవించాలే కానీ పరమత సహనంతో కుల మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఆయా వర్గాల మనోభావాలను కించపరిచే అనుచిత వ్యాఖ్యలు సరికాదు. ఇలాంటి రొచ్చగొట్టే వ్యాఖ్యలు చేసే వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా మేమందరం డిమాండ్ చేస్తున్నాం.
मेरे और आपके आका अल्लाह के नबी अलैहिस्सलाम पर जितना फितना गाली गुलूस किया है, रामगिरी बाबा बदतमीज से हमारे आका को गाली गुलूस किया है, ये अच्छा नहीं है।
రామ్గిరి బాబా.
अल्लाह को भी नाराज़ है। इसीलिए अल्लाह के नबी को गाली देना अल्लाह को गाली देने के बराबर है। हिंदू मुस्लिम भाई भाई करके ज़िंदगी गुजारते हैं, उनको क्या है उसका लिहाज से माफ़ी मांगना चाहिए, उसका जो सजा देना चाहिए। अगरचे हम सजा नहीं देंगे, अल्लाह ताला सजा दिया जाएगा, मखलूक बर्दाश्त नहीं कर सकती। इसीलिए इस बात को मद्देनजर रखकर सरकारी हुकूमत इसको पकड़ा लेकर इसको तहकीक कर को उसको क्या है पकड़ कर।
వార్తలు.